హలో ఫ్రెండ్స్, కువైట్ ఇంట్లో వంటలు చికెన్ క్రేప్స్ టీకా మసాలా ఎలా చేయాలో చూద్దాము. ఈ చికెన్ క్రేప్స్ నేను గ్రాండ్ ఐబర్లో అయితే తీసుకున్నాను. ఇప్పుడు చాలా రకాల క్రేప్స్ ప్యాకెట్లు అయితే ఉన్నాయి. నేనైతే ఇది కారం తీసుకున్నా. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి బటర్ వేసుకొని వల్గరం మసాలా, ఎండబెట్టుకున్న పుదీనా పొడి అయితే వేసుకోవాలి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసి బాగా వేపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక నాలుగైదు టమోటాలు ఇలా మిక్సీ పెట్టి వేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి టమోటాలు. ఇప్పుడైతే మసాలా పొడులు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక కప్పు పెరుగు వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఇదేమో చికెన్ క్రేప్స్ అనమాట, ఇలా కట్ చేసి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో బాగా దోరగా వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ గ్రేవీలో అయితే వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇదేమో క్రీమ్ మిల్క్ అనమాట, సరిపడినంత వేసుకొని కొంచెం ఫుడ్ కలరు, కొత్తిమీర అయితే వేసుకోవాలి. అంతే, చికెన్ క్రేప్స్ టీకా మసాలా రెడీ. ఈరోజు మా ఇంట్లో వంటలు అయితే చూద్దాము. ఇదేమో చికెన్ క్రేప్స్, ఇది వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది, అలాగే చపాతీ కుబ్బూస్లోకి. ఇదేమో చికెన్ కర్రీ అనమాట, మా అత్త అయితే పెట్టించింది. ఇవి ఈరోజు వంటల్లో. ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.